Amaravathi రాజధానిలో కోటిలింగాల శైవక్షేత్రం తాళ్లాయపాలెం, కోటిలింగాల శివక్షేత్రం తాళ్లాయపాలెం దేవస్థానం మీరు చూస్తున్నారు. కృష్ణానదీ తీరంలో ఈ తాళ్లాయపాలెం గ్రామంలో ఈ శైవక్షేత్రం మనకు కనిపిస్తుంది. శైవక్షేత్రం ఒక యంత్రక్షేత్రం. Amaravathi రాజధాని రైతుల ఉద్యమానికి మద్దతుగా ఈ క్షేత్రంలోనే యాగం చేశారు శివస్వామి. శైవక్షేత్రం పీఠాధిపతి శివస్వామి Amaravathi రాజధాని కోసం ఇక్కడ యాగం కూడా చేశారు. పవిత్ర క్షేత్రంగా, అందరికీ అనుకూలమైన కేంద్రంగా, అనేక క్షేత్రాల ఆధ్యాత్మిక శోభగా, సాక్షాత్తు కృష్ణమ్మ నదీ తీరంలో ఉత్తర వాహినిగా రాజధాని నిర్మాణానికి బీజం వేసిన శివస్వామి ఈ క్షేత్రంలో ఉన్నారు. రాష్ట్రానికి, దేశానికి ఎంతో గొప్ప చారిత్రక నేపథ్యం ఉంది. Amaravathi ఒక పర్యాటక కేంద్రంగా, పారిశ్రామిక నగరం కాబోతుంది. రాజధాని రైతుల కలల సాకారంగా Amaravathi రాజధాని రూపుదిద్దుకోవడానికి తాళ్లాయపాలెం స్వామి కృషి ఎంతో ఉందనే చెప్పాలి. శైవక్షేత్రం వ్యవస్థాపకులు శివస్వామి వారు ఎంతో కృషి చేశారు, రైతులకు సహకారం అందించారు. ఇక్కడ కాళభైరవ యాగం తాళ్లాయపాలెంలో చేశారన్నమాట. రైతు ఉద్యమానికి ఓ రకంగా ఈ ప్రాంతంలోనే శ్రీకారం చుట్టారని చెప్తారు. శైవక్షేత్రం దివ్యక్షేత్రంగా కోటిలింగేశ్వర స్వామి ఆలయం మనం చూస్తున్నాం. ఓం నమఃశివాయ మంత్రం, పంచాక్షరి మంత్రం కనిపిస్తుంది చూడండి. మహాపుణ్య తీర్థంగా, అద్భుత శివలింగాల స్వామిగా, భూలోక కైలాసంగా మనకు కనిపిస్తుంది కోటిలింగాల క్షేత్రం. నక్షత్రవనం ఇది. సకల సృష్టికి మూలంగా శివుడు పరమేశ్వరుడు ఆదిదేవునిగా శైవక్షేత్రములో కృష్ణానదీ తీరంలో కార్తీక స్నానాలు చేసి దీపారాధనలు చేసిన భక్తులు చూడవచ్చు. ఆహ్లాదభరితమైన రమణీయ దృశ్యం మనకు కనిపిస్తుంది శివస్వామి వారిన. పవిత్ర కృష్ణమ్మ నదీ తీరంలో తాళ్లాయపాలెంలో వెంచేసి ఉన్న శివస్వామి సన్నిధిని మనం చూడవచ్చు. సప్త ధ్వజస్తంభాలు కోటి జన్మల మహాపుణ్యతీర్థంగా మనకు కనిపిస్తుంది. పాపాలు నశించి అభిషేక స్వామిగా భద్రకాళీ సమేతంగా శివుడు కనిపిస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ నవగ్రహాలు కూడా కనిపిస్తాయి. కైలాసంగా కనిపిస్తుంది. నాలుగు దిక్కులుగా ప్రవేశి ఉండే శివుడు విలక్షణంగా దర్శనం కలుగుతుంది. ఈ క్షేత్రంలో ఎన్నో శివలింగాలు కనిపిస్తాయి. స్ఫటికలింగం ప్రత్యేకంగా చెప్పుకుంటారు. అదేవిధంగా అగ్నిలింగం, వాయులింగం, ప్రపంచంలో ఉన్న శివలింగాలన్నీ కూడా ఈ క్షేత్రంలో మనం చూడవచ్చు. అన్ని రకాల శివలింగాలు ఈ తాళ్లయ్యపాలెం క్షేత్రంలో మనం చూడవచ్చు. వాయులింగంతో పాటు ప్రపంచంలో ఉన్న శివలింగాలన్నీ, తామరలింగేశ్వరుడి, నీలకంఠేశ్వరుడు, ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ చూడవచ్చు. చూడండి, శైవక్షేత్రం కార్తీక మాస విశేష కార్యక్రమాలు కూడా ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. నవగ్రహాలు కనిపిస్తాయి. కుమారస్వామి నాగప్రతిష్ఠ విశేష దీపారాధన కూడా ఇక్కడ చేస్తున్నారు చూడండి. కార్తీక సోమవారం సందర్భంగా ప్రతి సోమవారం ఈ కార్తీక మాసంలో ఉపవాసాలుండి మహిళలు పెద్ద సంఖ్యలో రాజధాని నుంచి తరలివచ్చిన మహిళలు ఇక్కడ దీపారాధన చేస్తున్నారు చూడండి. భక్తి భావంతో amaravathi రాజధాని నుంచి కూడా చాలామంది మహిళలు ఇక్కడికి విచ్చేశారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్రతి సోమవారం ఈ కార్తీక మాసంలో తాళ్లయ్యపాలెం రావడం ఒక విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. ఉదయం నుంచే బారులు తీరిన భక్తులు చూడండి. ధ్వజస్తంభం, కుమారస్వామి నాగప్రతిష్ఠ విశేష దీపారాధన చేస్తున్నారు చూడండి. శివలింగాలు స్వయంగా ఓం నమశివాయ అంటూ అభిషేకాలు చేస్తూ ఉంటారు. మహాశివుడు నిలబడిన దృశ్యం మనం ఎంతో విలక్షణంగా చూడవచ్చు. మారేడు చెట్టు శివలింగం, నాగదేవతల అనుగ్రహంగా నాగదేవతల పుట్టు కూడా చూడవచ్చు. కాళీమాత విగ్రహం కూడా లోపల కనిపిస్తుంది మనకి. సృష్టి చైతన్యానికి ప్రతీకగా కాళీమాతగా చెబుతారు. ఈ విధంగా సకల పాప హరణ కోసం శివుని ధ్యానిస్తున్నారు చూడండి. శివుని కొలుస్తున్నారు మొక్కులు చెల్లిస్తూ. భవిష్యత్తులో రాజధాని మరింత ముందుకి అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లాలని కూడా ఇక్కడ రైతులు పూజలు చేస్తున్నారు చూడండి. ఈ ధ్వజస్తంభం దగ్గర పూజలు చేసి దీపారాధన చేస్తున్నారు. శివుడి గురించి దేవీ పురాణంలో, మార్కండేయ పురాణంలో మనకి ఎన్నో మహత్తులు తెలుస్తూ ఉంటాయి. ఏదైనా సరే ఆది దేవునిగా శివుని మనం పూజిస్తూ ఉంటాం. ఏదైనా సరే ఈ ప్రాంతంలో amaravathi లో కోటిలింగాల శివక్షేత్రం ఎంతో పవిత్రమైనదిగా చెప్తారు. ఈ కార్తీక మాసంలో ఈ స్వామిని దర్శించడం ఒక భాగ్యంగా చెప్పుకుంటూ ఉంటారు. సకల పాపాలు తొలగిపోతాయని, భవిష్యత్తులో అభివృద్ధి జరగాలంటే స్వామిని కొలవాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఎందరో మహిళా తల్లులు ఉపవాసాలుండి దీపారాధన చేస్తూ ప్రక్కనే ఉన్న కృష్ణానదిలో స్నానమాచరించి ఉదయం నుంచే బారులు తీరిన జనసందోహం కనిపిస్తున్నారు చూడండి మనకి. ధ్వజస్తంభాలు amaravathi తాళ్లాయపాలెంలో వెంచేస్తున్న శివుని సన్నిధి చూస్తున్నారు. ఇది ప్రధాన ద్వారం, శివస్వామి ప్రధాన ద్వారం. ఇది కోటిలింగాల క్షేత్రం. శివక్షేత్ర పీఠాధిపతి శివస్వామి సన్నిధిలో మనం చూస్తున్నాం కోటిలింగాల శివక్షేత్రం. amaravathi రాజధాని కోసం నిత్యం పూజలు చేసే రైతులు చాలామంది ఇక్కడ కనిపిస్తున్నారు. కార్తీక మాసంలో శివుని కొలిచినట్లయితే ఎంతో పుణ్యం దక్కుతుందని, పాపాలు తొలగిపోతాయని ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో, భక్తిభావంతో చాలామంది రైతులు, amaravathi రాజధాని రైతులు అందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించుకుంటున్నారు చూడండి. భక్తి ప్రపత్తులతో కృష్ణానదీ తీరాన ఉన్న ఈ శైవక్షేత్రాన్ని, తాళ్లాయపాలెంలో ఉన్న శైవక్షేత్రాన్ని, స్వామివారి సన్నిధిని తిలకిస్తున్నారు చూడండి. సేవించి తరిస్తున్నారు భక్తిభావంతో. పవిత్ర కృష్ణమ్మ పక్కనే ఉండటం ఇక్కడ రాజధాని ప్రజల అదృష్టంగా చెబుతూ ఉంటారు. ఏదైనా సరే ఈ ప్రాంత వాసులకి శైవక్షేత్రంగా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్న స్వామిని దర్శించడం ఒక ఆనవాయితీగా, ఆచారంగా వస్తున్న సాంప్రదాయంగా మనం చూడవచ్చు. ఎందరో మొక్కులు చెల్లించుకొని స్వామివారిని సేవించి తరిస్తున్నారు చూడండి. ఆదిదేవుడు శివుడు చూడండి, నాగలింగాలు, నాగేశ్వర స్వామి, నాగేశ్వర స్వామి, ఇట్లా అందరూ ఈ శైవక్షేత్రములో స్వాములు అందరూ కనిపిస్తూ ఉంటారు. వినాయకుడు కనిపిస్తాడు, కుమారస్వామి కనిపిస్తాడు, శివుడు కనిపిస్తాడు, పార్వతి భద్రకాళి అలంకారంలో కనిపిస్తూ ఉన్నది, నాగదేవత కనిపిస్తారు చూడండి. శివుడు, పార్వతి, వినాయక స్వామి. ఎటు చూసినా లోన అందరూ స్వాములే కనిపిస్తూ ఉంటారు. శివుని కుటుంబం ఇది. శివుడు, కుమారస్వామి, పార్వతి, వినాయకుడు, నాగదేవతలు చూడండి. ఇక్కడ అభిషేకాలు చేస్తూ ఉన్నారు చూడండి మహిళామ తల్లులు. కోటి శివలింగాలు చూడండి ఇవి.
నాగదేవతలు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రాజధాని అభివృద్ధి కోసం తాళ్లాయపాలెం వేంచేసున్న శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి ఆధ్వర్యంలో ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. రాజధాని నలుమూలల నుంచి కాక రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఎందరో భక్తులు కార్తీక సోమవారం అని ప్రతిరోజు వస్తున్నారు. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా కార్తీక సోమవారం వ్రతాలు నోములు నోచే భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చారు. చూడండి, కిక్కిరిసిన భక్తులు కనిపిస్తున్నారు మనకి తాళ్లాయపాలెం శైవక్షేత్రంలో. ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. ఏదైనా సరే స్వామివారి మహిమగా చెప్పుకుంటూ ఉంటారు. రాజధానిలో శ్రీ శైవక్షేత్రంగా విలసిల్లి ఎందరో భక్తులను ఆకర్షించిన క్షేత్రంగా తాళ్లాయపాలెం శైవక్షేత్రం రాష్ట్రంలోనే ఇక ఒక ప్రత్యేకత తెచ్చుకుందనే చెప్పాలి. ఏదైనా సరే రాజధాని రైతుల విశ్వాసంగా ఇలవేల్పుగా శ్రీ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. పొంగలిశాల ఇది. లోపల పొంగలిశాల, స్వామివారి సన్నిధిలో పొంగలిశాల చూస్తున్నాం మనం. శైవక్షేత్రం తాళ్లాయపాలెం.